ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
లేపాక్షి మండల పరిధిలో గల కంచిసముద్రం గ్రామ పంచాయతీలోని నూట ఎనభై నాలుగు సర్వే నంబర్లో గల ఎనభై ఒక్క ఎకరాల రాళ్లగుట్టలో గ్రానైట్ ఫ్యాక్టరీ నిర్వహిస్తున్నారు. ఈ ఫ్యాక్టరీ కనీస నియమాలు పాటించడం లేదు. ప్రతిరోజు యథేచ్ఛగా అక్రమంగా బ్లాస్టింగ్ నిర్వహిస్తున్నారు. పదుల సంఖ్యలో బ్లాస్టింగ్ నిర్వహిస్తున్నారంటూ చుట్టుప్రక్కల గ్రామస్తులు పేర్కొంటున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే బ్లాస్టింగ్ నిర్వహించే ముందు చుట్టుప్రక్కల దాదాపు నాలుగు కిలోమీటర్ల వరకు ఎవరైనా ఉన్నారా లేదా అని కూడా కార్యనిర్వాహకులు పరిశీలించాల్సి ఉంటుంది. ఇదంతా తుంగలో తొక్కి బ్లాస్టింగ్ నిర్వహించడం ఎంతవరకు సమంజసమని చుట్టుప్రక్కల గ్రామస్తులు వాపోతున్నారు. ప్రతిరోజు మామిడి మాకులపల్లి, బైనపల్లి, బసవన్నపల్లి గ్రామస్తులు పశువుల పెంపకంకై అక్కడికి వెళ్తూ ఉంటారు. ఎవరైనా ఉన్నారా లేదా అని కూడా పరిశీలించకుండానే బ్లాస్టింగ్ నిర్వహిస్తున్నారని గొర్రెల కాపర్లు తెలుపుతున్నారు. మరీ ముఖ్యంగా గ్రానైట్ ఫ్యాక్టరీలో లేదా క్రషర్లో కానీ బ్లాస్టింగ్ చేసే ముందు సైరన్ వేసి చుట్టుప్రక్కల ఎవరైనా ఉన్నారా అని అప్రమత్తం చేయాల్సి అవసరం ఎంతైనా ఉందని, కానీ వారు ఇలాంటివి కూడా పట్టించుకోకపోవడం ఒక నిండు ప్రాణం బలి అయింది. మామిడి మాకులపల్లి గ్రామానికి చెందిన కృష్ణమ్మ యాభై ఆరు సంవత్సరాలు గత కొన్ని నెలలుగా గ్రానైట్ ఫ్యాక్టరీలో పనిచేసే వారికి భోజనాలు చేసేందుకు వెళ్తుండేది. బ్లాస్టింగ్ సమయంలో ఆమె అక్కడ ఏర్పాటు చేసిన రేకుల షెడ్లో వంట చేసుకుంటూ ఉండేది. ఆ సమయంలో బ్లాస్ట్ నిర్వహించారు. అది గమనించని ఆమె బ్లాస్ట్ చేసిన రాళ్లు పడి మృతి చెందింది.
ఉమ్.
ఇరవై ఏడు ముప్పై ఒకటి అరవై
ఆ?
మెల్లని
మళ్ళీ ఎంత వయసు నీది?
పంతొమ్మిది
ఆధార్ కార్డు ఉందా? మీ నాయన పేరు ఉన్నాడా?
మెల్లని తిమ్మ
ఏ ఊరు నీది?
బెల్లకల్
బిల్లేకల్లా బల్లేకల్లా?
బెల్ల
బిల్లేకల్ కదా.
ఐశ్వర్య అవతల సార్,
ఉమ్, హాస్పిటల్ మండలమే కదా నీది.
ఐశ్వర్య అవతల సార్, యాదన అవతల.
బిల్లేకల్.
సార్ ఆధార్ కార్డు ఉంటే ఐడెంటిఫై వస్తుంది.
ఫోన్ ఉందా నీకు? ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై మూడు.
ఆధార్ నెంబర్ ఉందా?
అప్పుడే కర్నూలు అన్నాడు కదా.